హలో బ్రదర్స్, అందరికీ నమస్తే. మీకు తెలుసు మన దగ్గర Bajaj CT110X bike ఉందని. కాకపోతే ఒక విషయం మీరు గమనించాలి, నేను కొని ఇప్పటికీ దగ్గర దగ్గర 1.5 ఇయర్ అయితే అవుతుంది బండి. సో ఆ బండి కొన్న దగ్గర నుండి ఇప్పుడు వచ్చిన మోడల్ని మనం పోల్చుకున్నట్లయితే ఈ బండికి చాలా మార్పులు అయితే చేయడం జరిగింది. ఎవరు బండి గురించి అడిగినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రికమెండ్ చేసే బండి ఏదైనా ఉందా అంటే అది Bajaj CT110X బైకే. మెయింటెనెన్స్ పరంగా కానీ, అలాగే బిల్డ్ క్వాలిటీ పరంగా కానీ, మైలేజ్ పరంగా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వేరే బైకులతో పోల్చుకున్నప్పుడు కాస్ట్ పరంగా కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది కొనే వాళ్ళకు. పాత మోడల్లో మనకు ఏ ఫీచర్స్ ఉన్నాయి, అలాగే కొత్త మోడల్లో మనకు ఏ ఫీచర్స్ యాడ్ అయిన అనే విషయాన్ని ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే బండి కొనుక్కునే వాళ్ళు మీరు ఏ పర్పస్లో బండి కొనాలనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను ఆ పర్పస్ ఏంటో దాన్ని బట్టి మీకు ఏ బండి సూట్ అవుతుందో దాన్ని మీకు ఖచ్చితంగా రికమెండ్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఈ మోడల్ వచ్చేసి Bajaj CT110X model అనమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి ప్రెసెంట్ గా మా ఓనికి బ్లాక్ కలర్ అయితే ఇప్పించడం జరిగింది. ఇంకా ఇందులో కలర్స్ విషయానికి వచ్చేసరికి ఇందులో రెడ్ బ్లాక్, అలాగే సిల్వర్ బ్లాక్, బ్లూ బ్లాక్, అలాగే ఇంకా మనకు ఆర్మీ గ్రీన్ కూడా ఉంది. మనకి ఇంకా ఇందులో ఎల్లో కలర్ కూడా యాడ్ చేయడం జరిగింది. మీరు బండిని ఇలా స్ట్రైట్గా చూస్తే మీకు ఒక హిమాలయన్ బండిని చూస్తున్నట్టయితే మీకు అనిపిస్తుంది. ఎందుకంటే దాని లుక్ అనేది మనకు స్పెషల్ అట్రాక్షన్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా బండిలో స్పెషల్ ఫీచర్స్ యాడ్ చేశారనే విషయాన్ని మీకు చెప్పాను కదా. సో పాత బండిలో మనకు లేనిదేంటి, ఈ బండిలో ఉన్నదేంటి, మనకు కొన్ని ఫీచర్స్ అయితే యాడ్ చేయడం జరిగింది. అందులో మనం స్పెషల్గా చెప్పుకోవాల్సింది ఇక్కడ మనకు ఒక ఛార్జింగ్ పోర్ట్ని అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో పాత బండ్లకు 1.5 ఇయర్ బ్యాక్ రిలీజ్ అయిన బండ్లకు ఒక ఛార్జింగ్ పోర్ట్ అయితే వాళ్ళు ఇవ్వలేదు. జస్ట్ ఈ 3 మంత్స్లో రిలీజ్ అయిన బండ్లకు మాత్రమే ఈ యొక్క ఛార్జింగ్ పోర్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకో ఫీచర్ని మనం చూసుకున్నట్లయితే మనకు ఈ మెటల్ హ్యాండ్ గార్డ్స్ని అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి క్రాష్ గార్డ్ లాగా అయితే ఉపయోగపడతాయి అన్నమాట. బండి ఎక్కడైనా స్కిడ్ అయినప్పుడు, కింద పడ్డప్పుడు డ్యామేజ్ కాకుండా ఉండడానికి మనకి ఈ క్రాష్ గార్డ్ని అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు దీని బ్రేకింగ్ సిస్టంలో కూడా వాళ్ళు చాలా మార్పులు అయితే చేయడం జరిగింది. ఇంతకుముందుకు మనకు వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ ఒక CBS combination బ్రేక్ని అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కంప్లీట్గా దాన్ని ఇక్కడ నుంచి రిమూవ్ చేసి దానికి డైరెక్ట్ ఒక కేబుల్ని అయితే లోపలికి ఇక్కడ అటాచ్ చేయడం జరిగింది వెనక్కి రిమ్కి. సో మనకు వెనక్కి బ్రేక్ మనం ప్రెస్ చేసినప్పుడు ఒక 30% బ్రేక్ ముందర అప్లై అవుతుంది అనమాట. సో దానికోసం వాళ్ళు ఇంతకుముందుకు ఇక్కడ ఒక పార్ట్ అయితే ఇవ్వడం జరిగింది మూమెంట్ ఇవ్వడానికి. కానీ దీన్ని కంప్లీట్గా రిమూవ్ చేసి ఇప్పుడు వెనకాలే దానికి కరెక్ట్గా లివర్ అనేది అడ్జస్ట్ చేసి వాళ్ళు ఇక్కడ చేశారు. సో దీనివల్ల ఏమవుతుందంటే సో బండిలో మనకు హెవీ లుక్ అనేది వెళ్ళిపోతుంది. అలాగే దీన్ని కవర్ చేయడానికి వీళ్ళు ఇక్కడ ఒక ప్లాస్టిక్ డొప్పనైతే వాడేది. సో అది కూడా ఇక్కడ నుంచి రిమూవ్ చేశారు. ఇంకా మనకి ఇంతకుముందుకు మాన్యువల్గా మనకు పెట్రోల్ అయితే బండిలోకి అయితే వెళ్ళేది. అంటే మనకు ఓల్డ్ CT110X బండిలో మీరు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఆన్ ఆఫ్ సిస్టమ్, అలాగే మనకి ఇక్కడ యాక్సిలేటర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇంకా కొన్ని రకాల ఆప్షన్స్ అయితే ఇక్కడ ఉండేవి. దీనికి ఎలాంటి మోటార్ అయితే ఫిట్టింగ్ లేదు. కానీ ఇప్పుడు వచ్చిన మోడల్లో మాత్రం ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ కంప్లీట్గా బ్లాక్ చేసేసారు. ఇక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఎలాంటి అవకాశం అయితే లేదు. దీనికి ఇక్కడ మనకి ఏంటంటే మనం యాక్సిలేటర్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ ఇచ్చేది. అలాగే దీంట్లో ఇంకా మెయిన్ రీజన్ ఏంటంటే దీనికి పెట్రోల్ పంపునైతే ఇవ్వడం జరిగింది. అంటే మనకు పెట్రోల్ అనేది ట్యాంకుల నుంచి మాన్యువల్గా కిందికైతే రాదు, అది ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఒక పంపు ఉంటుంది. సో మోటార్తో సాయంతో దాన్ని తీసుకొని ఇంజిన్లకి అయితే పంపిస్తుంది అనమాట. సో ఆ మోడల్కి ఈ మోడల్కి డిఫరెన్స్ ఇదే. కాకపోతే మనకు దీనివల్ల ఏమవుతుందంటే బ్యాటరీ మీద అయితే బర్డెన్ అయితే పడడం జరుగుతుంది. సో మేజర్గా అయితే ఈ చేంజెస్ అయితే ఈ బండిలో చేయడం జరిగింది. ఇంకా బండి లుక్ విషయానికి వస్తే వాళ్ళు ఏమాత్రం అయితే బండి లుక్ అయితే అస్సలు మార్చలేదు. ఇంకా బండిలో అయితే ఇంతకు మించి ఎలాంటి ఫీచర్స్ అయితే యాడ్ చేయలేదు. కాకపోతే మీరు పాత బండిని తోలినప్పుడు ఈ బండిని తోలినప్పుడు మీకు ఇంజన్ బీటింగ్లో మాత్రం మీకు కొంచెం తేడా అవుపిస్తుంది. సో పాత బండి అయితే కొంచెం మనకు బోర్ సౌండ్ వచ్చినట్టు వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మనకు బీట్ అనేది స్పష్టంగా వినిపిస్తుంది అనమాట. సో మరి వాళ్ళు ఇంజన్లో ఏం చేంజ్ చేశారో మనకైతే ఏం అర్థం కావట్లేదు. కాకపోతే ఆ బీటింగ్ అనేది కొంచెం బాగుంది పాత బండితో పోల్చుకుంటే. యాజ్ యూజువల్గా మీకు బండి గురించి తెలిసిందే, ఈ బండి బిల్డ్ క్వాలిటీ పరంగా చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే ఎవరైతే ఎక్కువగా వ్యవసాయం చేసుకుంటారో, అలాగే ఎక్కువ పని చేసుకుంటారో, ఇంకా ఎక్కువ దూరాలకు వెళ్ళే వాళ్ళకు, కంఫర్టబుల్గా ఉండే అనుకునే వాళ్ళకు ఈ బండి అయితే చాలా బాగా సూట్ అవుతుంది. సో ఇతర మోడల్స్తో మీరు పోల్చుకున్నట్లయితే హీరో హోండా కానీ లేకపోతే ప్లాటినా బైక్ కానీ ఇంకా వాటితో మీరు పోల్చుకున్నట్టయితే సో ఈ బైకు మీకు వర్త్ ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ప్రైస్ పరంగా చూసుకుంటే మనకు హీరో హోండా, నెక్స్ట్ ఇది ప్లాటినా, Bajaj CT1X Platina బండ్లు, ప్లాటినా 100 బండ్లు కూడా సేమ్ ఇదే లుక్తోనైతే ఇదే ప్రైస్లో మనకైతే రావడం జరుగుతుంది. కానీ దీనికి ఉన్న ఫీచర్లు అయితే వాళ్ళు దానికి యాడ్ చేయలేకపోయారనే చెప్పుకోవాలి. సో ఎందుకంటే ఇది బిల్డ్ క్వాలిటీ పరంగా అయితే మీకు స్టాండర్డ్గా ఉంటుంది. సో నేను ఈ బండికి బిల్డ్ క్వాలిటీ పరంగా మనకు ఎలాంటివి ఉపయోగపడతాయో నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని కూడా చూడండి. సో ఇంకోసారి మీకు ర్యాండమ్గా అయితే మీకు ఈ దీని బిల్డ్ క్వాలిటీ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది ఈ బ్యాలెన్సింగ్ రాడ్ గురించి. మనకి ఎప్పుడైనా బైక్ కింద పడ్డప్పుడు మనకి బ్యాలెన్సింగ్ రాడ్ అనేది దీనికి డ్యామేజ్ లేకుండా మనకి ఏదైతే ఉపయోగపడుతుంది. సో ఇంకోటి చెప్పుకోవాల్సింది దీనికి శారీ గార్డ్స్ అనమాట. సో దీనికి డ్యూయల్ శారీ గార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ శారీ గార్డ్ ఉంటుంది, సో ఇక్కడ శారీ గార్డ్ ఉంటుంది. శారీ గార్డులు అనేవి ఎవరైతే వ్యాపారాలు చేయాలనుకుంటారో, ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటారో, లేకపోతే ఊర్లో బట్టి చాలా వరకు తిరుగుతూ ఉంటారు అనమాట, కూరగాయలు బండ్లు వేసుకొని నెక్స్ట్ అవి వేసుకొని తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళకైతే ఇది చాలా యూజ్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకో విషయం చెప్పుకోవాలి, మనకు ఫుట్ రెస్ట్ అనమాట. సో ఇక్కడ చూడండి, మనకి ఫుట్ రెస్ట్ డబల్ డబల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక ఫుట్ రెస్ట్, దీనికి ఒక ఫుట్ రెస్ట్ అనమాట. సో అలాగే దీనికి కూడా మనకు ఏదో ఫుట్ రెస్ట్, ఇదే ఫుట్ రెస్ట్. సో ఇలాంటి ఫుట్ రెస్ట్ ఇవ్వడం వల్ల మనకి ఏమవుతుందంటే త్రిబుల్స్ కూడా ఎక్కినప్పుడు మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇంకో విషయం గురించి చెప్పుకోవాలి, మనకి ఇక్కడ పినియన్ టేల్ అనమాట. సో ఈ పినియన్ టేల్ చూసారు కదా, సో దీని మీద కూడా ఇంకో మనిషి కూర్చొని బయటకైతే వెళ్ళొచ్చు. ఇక్కడ దీనికి ఒక గార్డు కూడా ఉంది. సో అంత స్టాండర్డ్గా ఉంటుంది అనమాట ఈ పినియన్ టేల్. సో ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి.
ఇంకా మీరు చూసుకున్నట్లయితే మనకు ఇంజన్ ప్రొటెక్షన్ గురించి బాగా ఆలోచించి కొన్ని గార్డ్స్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి. సో ఇది మీరు అంత సింపుల్ రేక్ అనుకున్నారు, కానీ ఇది సింపుల్ రేక్ కాదు, చాలా మందం ఉన్న ఫ్రేమ్ అనమాట ఇది. సో మనకు డ్యూయల్గా ఇవ్వడం జరిగింది. ఒకటో మనకు సైలెన్సర్ ఫిల్టర్ ప్రొటెక్ట్ చేయడానికి ఒకటైతే ఇవ్వడం జరిగింది. ఇంజన్ యొక్క చాయిస్ ఉంది కదా, సో ఈ చాయిస్ని కూడా ప్రొటెక్ట్ చేయడానికి ఇచ్చారనమాట. సో వాటర్ పడ్డప్పుడల్లా మనకేంటంటే ఇవి చెడిపోతూ ఉంటాయి అనమాట. సో ఇలా చెడిపోకుండా ఉండాలంటే వాటికి ఏదన్నా అడ్డా ఉండాలన్నమాట. సో దానికోసం వాళ్ళు ఇలా ప్రొటెక్షన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకా మడ్గార్ గురించి మనం అయితే బాగా మాట్లాడుకోవాలి, ఎందుకంటే మనకు చాలా హైట్లో ఉంటుంది చూసారు కదా. సో ఎంత గ్యాప్ ఉందంటే మనకు దగ్గర దగ్గర మనకు మడ్గార్కి టైర్కి 5 ఇంచుల గ్యాప్ ఉందన్నమాట. సో అందులో ఈ 5 ఇంచులు కాకుండా మళ్ళీ ఎక్స్ట్రా ఇంకొక 2 ఇంచుల గ్యాప్ అయితే ఇక్కడ పైన అయితే ఇవ్వడం జరిగింది. సో ఎందుకంటే మనం హెవీ రోడ్లలో వెళ్ళినప్పుడు, గుంతలలో వెళ్ళినప్పుడు బండి పైకి కిందకి జంప్ అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో మనకు ఇదైతే బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో అలాగే మనకి ఇక్కడ వెనక చూసుకున్నట్లయితే మనకు వెనక మడ్గార్ కూడా చాలా గ్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక స్పోర్ట్స్ బైక్ అయితే ఎలా ఉంటుందో మడ్గార్ గ్యాప్, సో దీన్ని కూడా అలాగే ఇవ్వడం జరిగింది అనమాట. ఎందుకంటే సో డైలీ లేబర్స్ ఏం చేస్తారంటే దీని మీద ఎక్కువ వెయిట్ వేసుకొని తిరిగే వాళ్ళు ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళు గుంతలలో, రోడ్లలో, పల్లెటూళ్ళలో ఎక్కువగా పోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇదైతే సో చాలా ఉపయోగపడుతుంది. దీని మీద ఎంత బరువు వేసినా కూడా మనకు ఈ టైర్ అనేది పైన బేస్కి అయితే తగలదు. సో మడ్గార్ అనేది చాలా సేఫ్గా ఉంటుంది, టైర్ కూడా చాలా సేఫ్గా ఉంటుంది. సో వాటిని ఆలోచించుకొని, అంటే మిడిల్ క్లాస్ పర్సన్స్ రోజు డైలీ లేబర్ని ఆలోచించుకొని ఈ బైక్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ బైక్ని కొందాం అనుకుంటున్నారో ఈ ఫీచర్స్ కూడా ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. సో ఈ ఫీచర్స్ ప్లస్ మీరు కొనబోయే బైక్లో ఉండే ఫీచర్స్ని కూడా ఒక్కసారి సరిపోల్చుకొని బైక్ ఏది తీసుకోవాలో మీరైతే డిసైడ్ చేసుకోండి. సో మీరు లక్షలోపు బడ్జెట్ ఉండి మీరు ఎక్కువగా తిరిగే వాళ్ళైతే మైలేజ్ పరంగా కానీ, బిల్డ్ క్వాలిటీ పరంగా కానీ, అలాగే డబ్బుల పరంగా కానీ ఈ బైక్ అయితే మీకు 90% నేనైతే రికమెండ్ చేయడం జరుగుతుంది. సో మీకు ఇంకా ఎక్కువ డబ్బులు పెడతా అనుకుంటే మీరు సీసీ ఎక్కువ ఉన్న బండి కూడా తీసుకోవచ్చు. సో ఇదే మోడల్లో మీకు 125 cc bike కూడా ఉంది, కాకపోతే అది దొరకడం కొంచెం కష్టం. సో ఇప్పుడు అందరూ 110x cc బైక్నే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ బైక్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో ఈ బండి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, బండి కొన్నప్పుడు అలాగే బండిని వాడుతున్నప్పుడు దీని ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉందనేది మళ్ళీ ఫుల్ వీడియో పెట్టి మీకైతే వివరించడం జరుగుతుంది. అలాగే ఈ బైక్ గురించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు తగిన రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సరేనా, ఉంటా మరి, నమస్తే.